న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ 3వ జత అయినటువంటి శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. ఏ బాబు, బయట వారు మీరు ఎందుకు జనాలు లోపలికి వస్తున్నారు? చాలా బయట పోవాలన్నారు. ఒకసారి పంపించండి నా కమిటీ వారు. మీ లైవ్ వెనకలుండే వాళ్ళు కూడా బయట పోమని చెప్పండి. అక్కడ జనాలకు కనపరాలని వాళ్ళు అడుగుతుంటే ఏమనుకోవద్దు పోలీస్. ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! ఆహా, ఆహా! ఆ! పోరాటం చేయాలా? ఆషామాషి కాదు మరి. 50,000 రూపాయల కట్ట కట్ట. ఆ! ఆహా, ఆహా, ఆహా! గట్టి పోరాటం చేయాలి మిత్రమా, అవకాశం ఉంటది మరి. పూర్తిగా డాన్స్ కావాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 24 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
దేవస్థానంతో కలిపి 11. దేవస్థానంతో కలిపి 11.
దేవస్థానం చుట్టి రాయలేదు. అయ్యాను, నువ్వు ఇద్దరు వచ్చారా?
నేను ఫోన్ చేసి ల్యాండ్ నేను రాకపో ఏం నోకొని వచ్చాను.
ఇంకా మీరు పొద్దున్నే వచ్చింటారేమో అని వచ్చాను.
ఏం రాలేను.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఈ పక్క వచ్చాను.
హలో. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం రావాలి.
అష్రఫ్ హుస్సేన్ గారు, అష్రఫ్ హుస్సేన్ గారు
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 1 నిమిషము 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. యశస్వి ట్రేడర్స్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది మూడో కాడ ఇది మూడో కాడ మూడో స్థానానికి ఏంది మళ్ళీ మూడో స్థానం ఉంటాడు.
అసలు పరంధరామయ్య గారు దువ్వూరు నుంచి ఆయన.
ఆయనది కూడా పందెం ఉందా? అసలు చంద్ర ఇది కార్డు ఉంది, పేరు పెట్టించాను,
కాడి రాలేదు, మనిషి వచ్చాడు. ఇద్దరు కామెంట్స్
అదే పేరు రాయించినాడు అసలు.
రాజా.
అసలు చంద్ర అని చెప్తున్నాడు.
పోరాటం చేయాలి మిత్రమా. ఆహా.
భక్తాదులందరికీ కూడా విజ్ఞప్తి, గుడి ప్రాంగణం రోడ్డు పక్కనే ఆ యొక్క అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్లి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. క్రమ పద్ధతిలో వెళ్ళాలి, జనాలు ఎక్కువ ఉన్నారు. క్రమ పద్ధతిలో వెళ్ళండి. దయచేసి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. తిరిగిన తర్వాత పోయొద్దు, నీళ్లు బయట పోసుకోండి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. రాయవరం. కేకలయ్యాలా, విజిల్లు కొట్టాలా? వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆహా! ఏ నువ్వేం ఆపేసినట్టున్నావు, మంచి పలక్కునే ఉండవే. అదే గట్టిగా చెప్తున్నాడా మంచి కోటరేనా? షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో షేక్ హుస్సేన్ బి గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా కంబాయి. రంగనాయకులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో కింద కామెంట్ చేయండి.
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 16 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు మిత్రమా, అవకాశం ఉన్నది.
ఓకేనా? ఏడోది.
కేకలయ్యాల మరి చప్పట్లు కొట్టాలా? ఆహా ఆహా, పోరాటం చేయాలి మిత్రమా. ఆహా, అట్టగా ఫుల్గా ఎక్కింది పో ఛార్జింగ్. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 54 సెకండ్లు ఈ రౌండ్లో ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 39 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
సమయం 5 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 16 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 242.1 అంగుళం దూరాన్ని లాగాల. మామూలుగా లేదు. చెప్పు కేక. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 16 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. దాన్ని లాగితే దూరం దూరంగా ఉండాలి, జాగ్రత్త జనాలు. అవకాశం అయితే ఉంది. 16 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం. మరి కేకలు చప్పట్లు విజిల్లు రావాలా? మీ నుంచి విజిల్లు కొట్టాలా? కేకలు రావాలా? మీ చప్పట్లే వారికి లైలాన్ చప్పట్లు మిత్ర. సమయం 7 2 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 16 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు మీ జత. 16 అడుగుల 1 అంగుళం ఈ రౌండ్ లో. ఏమి లాస్ట్ లో తగ్గిపోయింది ఛార్జింగ్ ఫుల్ గా. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
16 అడుగుల 1 అంగుళం ఈ రౌండ్ లో. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. 20, 10 సెకండ్లు.